కుంభరాశి 2024 మే నెలలో కుంభరాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశికి రాశ్యాధిపతి శనేశ్వరుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా కుంభరాశి వారికి మే నెలలో రవి శుక్రులు 3, 4 స్థానాల్లో, కుజ రాహువులు ద్వితీయమందు, బుధుడు 2, 3 స్థానాల్లో, గురువు చతుర్థమందు, శని జన్మరాశి యందు, అలాగే కేతువు అష్టమమందు సంచరిస్తారు. 2024 మే నెలలో కుంభరాశి వారికి చాలా వరకు కొన్ని గ్రహాల అనుకూలత, మరికొన్ని గ్రహాల ప్రతికూలత వలన మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. వీరికి ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. ఈ నెల రియల్ ఎస్టేట్ రంగంలోని వారికి చాలా బాగుంటుంది. భూముల క్రయ విక్రయాల్లో లాభాలను చూస్తారు. ఆర్థికంగా బలపడతారు. అలాగే భూముల మీద, ఓపెన్ ప్లాట్స్ మీద పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఈ నెల చక్కగా అనుకూలిస్తుందని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు బాగుంటుంది. బెటర్మెంట్కే ఉద్యోగ మార్పిడికి ప్రయత్నిస్తున్న వారికి పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. నిరుద్యోగులకు వారు ఆశించిన రంగంలో అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. అవసరమైన ధనం సమయానికి మీ చేతికి అందుతుందని చెప్పచ్చు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్, అలాగే బదిలీలు మీకు అనుకూలమైన ప్రదేశాలకు లభించే సూచనలు ఉన్నాయి. ఈ నెల ఈ రాశి వారికి నూతన గృహ వాహన యోగం కలదు. జీవిత భాగస్వామితో అనుకూలత, గృహంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు అంతగా అనుకూలించకపోయినప్పటికీ ద్వితీయార్థంలో మంచి ఫలితాలనే పొందగలుగుతారు. కళాకారులకు ఈ నెల సాధారణ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. అలాగే వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు పరిస్థితులు ఈ నెల అంతగా అనుకూలించవు కాబట్టి మరికొంతకాలం వరకు ఈ విషయంలో దూరంగా ఉంటే మంచిది. అలాగే ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తే అనాలోచిత తొందరపాటు ఏమాత్రమూ పనికిరాదు. ఒకటికి 10 సార్లు బాగా యోచించి ముందడుగు వేయాల్సి ఉంటుంది. అలాగే అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి కాబట్టి బయట తిండికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటూ ఎక్కువగా నీటిని త్రాగుతూ సాధ్యమైనంత వరకు సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై కుంభరాశి వారు చేయవలసిందల్లా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ గురువుగారి యొక్క మూల మంత్రాన్ని జపించడము, అలాగే శనగలను తగిన దక్షిణతో దానంగా సమర్పించడము, శివాలయంలో సాయంత్రం పూట దీపారాధన, ప్రతి ఉదయము శుచిగా స్నానం ఆచరించి ఓం భాస్కరాయ నమః అంటూ సూర్య నమస్కారాలు చేసినంత మాత్రాన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.